2029లో, సారీ, 2009లో నేను న్యూనెట్ టెక్నాలజీస్లో బీపీఓ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేసేవాడిని. అప్పుడు నేను సాఫ్ట్వేర్ సర్వీసులు అవి చేసేవాడిని. అప్పటి నుంచి ఆ కంపెనీ వాళ్ళు ఇండైరెక్ట్గా నన్ను ట్రబుల్ చేస్తున్నారు. ఆ కంపెనీ మానేసిన తర్వాత కూడాను ఆ ఫీల్డ్ పీపుల్ ఇప్పటికీ నా చుట్టూ తిరుగుతున్నారు. కొంచెం మాఫియా ఎఫెక్ట్ కూడా ఉంది, ఎందుకంటే టీడీపీతో వాళ్ళకి సంబంధాలు ఉండడం వల్ల అండ్ వాళ్ళు బలంగా ఉండడం వల్ల. అండ్ మోర్ ఓవర్ ఆ తర్వాత కూడా మా ఫ్యామిలీతో ఒక లాయర్ మా ఫ్యామిలీ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయ్యి నా దగ్గర ఉన్న డబ్బులు కావాలని లాస్ చేయించారు, 8 లక్షల పైగా. ఆ 8 లక్షలు లాస్ చేయించారన్న విషయాన్ని బార్ కౌన్సిల్లో, అదే బార్ అసోసియేషన్లో నేను విశాఖపట్నంలో కలవడం జరిగింది. వాళ్ళేమో మాకు అర్థం కాలేదండి ఎలా డబ్బులు లాస్ అయిందో, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారని చెప్పారు. ఆ విషయం తీసుకెళ్ళి కమిషనర్ కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాను, ఇలా మా డబ్బులు లాస్ చేశారండి వన్ టౌన్లోనే అని చెప్పి, లాయర్ గారు అని చెప్పి. అయితే వన్ టౌన్లో ఎక్కడ ఉన్నారంటే వన్ టౌన్ సంబంధించి వన్ టౌన్ ఫార్వర్డ్ చేశారు వాళ్ళు. వన్ టౌన్ ఫార్వర్డ్ చేశాక వన్ టౌన్ సీఐ గారు కలవడం జరిగింది. ఇలా లాస్ చేశారండి మమ్మల్ని అంటే వాళ్ళు మాట్లాడారు. మాట్లాడితే నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమే కదా, కేసు తర్వాత చూద్దాం, నీ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తాం మేము, నీకు ఉద్యోగం ఇప్పిస్తాం అని అన్నారు. సార్ ఓకే ఉద్యోగం ఇప్పించండి, మరి ఇప్పుడు కూడా నాకు లంచ్ కూడా లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే ఆ రోజు లంచ్ కూడా ఇప్పించారు సీఐ గారు. సర్టిఫికేట్ తీసుకుని రమ్మన్నారు. సర్టిఫికేట్ పట్టుకొని సాయంత్రం పట్టుకొని వెళ్ళాను నేను సీఐ గారి దగ్గరికి. సీఐ గారి దగ్గరికి సర్టిఫికేట్ ఇచ్చాను, సార్ నాకు ఏదైనా జాబ్ అంటే చూడండి, ఫైనాన్షియల్గా ట్రబుల్ అవుతున్నాను, మరో అప్పుడు ట్రబుల్ చేశారు. ఆ తర్వాత కూడా రీసెంట్గా కలకత్తాలో బయాలజికల్ రీసెర్చ్ జరిగితే వాళ్ళు రేప్ కేసుని మా కన్వర్ట్ చేయడంలో ఆ విషయం కూడా నేను ఆన్లైన్లో మాట్లాడితే ఆ ఇంటర్నేషనల్ మాఫియా వాళ్ళు కూడా నన్ను ట్రబుల్ చేయడం వల్ల నాకు ఉద్యోగం ప్రాబ్లం అవుతుంది. మరో లాయర్ గారు వాళ్ళు లాస్ అవడం వల్ల నేను కొత్తగా ఏం స్టార్ట్ చేయలేకపోతున్నాను. విశాఖలో మాఫియా చాలా ఎక్కువ ఉంది. అదే విషయాన్ని visakhamafia.wlight.in అనే వెబ్సైట్లో కూడా నేను పబ్లిష్ చేయడం జరిగింది ఆన్లైన్లో, ఇంటర్నేషనల్లో. అండ్ విశాఖలో జరుగుతున్న క్రైమ్స్ కూడా నేను ఆన్లైన్లో చూపించాను. నాకు కాబట్టి మీరు ఏదైనా సపోర్ట్ ఇస్తే నా జాబ్కి, అంటే నాకు ఓన్గా హెచ్ఆర్ మేనేజ్మెంట్ సర్వీస్ చేయగలను, సిఆర్ఎంఎస్ సర్వీస్ చేయగలను, హెచ్ఆర్ కస్టమర్ రిలేషన్షిప్ సర్వీస్ అని, అండ్ మోర్ ఓవర్ ఎనీ వెబ్సైట్ని క్రియేట్ చేయగలను యాజ్ ఏ వెబ్ డిజైనర్గా. అండ్ ఓన్గా ఏదైనా చేయగలను సాఫ్ట్వేర్ సంబంధించి. అండ్ హార్డ్వేర్ కూడా నాకు మంచి నాలెడ్జ్ ఉంది, ఐఓటీ కూడా చేయగలను, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటారు దాన్ని. మోరోవర్ ఆ సర్వీస్ చేస్తున్నప్పుడు ఆ యూనిట్లో నాకు ట్రబుల్ చేశారు, ఇప్పటికీ వాళ్ళు ట్రబుల్ చేస్తున్నారు వాళ్ళ మాఫియా ద్వారా. ఇదే విషయాన్ని నేను చెప్పడం జరిగింది సిఐ గారికి. సిఐ గారు ఏమో సర్టిఫికేట్ తీసుకున్నా నేను జాబ్ ఇప్పిస్తాను. సాయంత్రం సర్టిఫికేట్ పట్టుకొని వెళ్తే అక్కడ అరగంట డ్రామా చేసి చాలా నీచంగా మాట్లాడారు. నీకు డబ్బులు లేవు, పేదోడివి, ఆ మూల కూర్చో ఈ మూల కూర్చో అని కొంచెం ఇన్సల్టింగ్గా మాట్లాడడం కూడా జరిగింది అతను. మోరోవర్ ఇన్సల్టింగ్గా మాట్లాడినా కూడా ఎప్పుడు జాబ్ చూడమంటారు సార్ అంటే నెక్స్ట్ మంత్ చూద్దామని అతను అన్నాడు సిఏ. నెక్స్ట్ మంత్ వరకు కాదు సార్, మరి ఈ నెక్స్ట్ మంత్ వరకు నాకు మధ్యాహ్నం లంచ్ ఇప్పించినట్టు ఈ నెక్స్ట్ మంత్ వరకు నాకు లంచ్ ఇప్పిస్తే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా అంతే, లేదా లంచ్ అయితే ఇప్పిస్తారు కదా, లంచ్ డిన్నర్ మీ గవర్నమెంట్కి మీరు మనీ లెక్క చెప్పుకుంటారు కాబట్టి మీ వాళ్ళకి ఇచ్చినట్టుగా, ఎందుకంటే పోలీసులకు వాళ్ళు ఇస్తారు, బయట తిరుగుతున్న వాళ్ళు లెక్క ఉంటుంది వాళ్ళకి. అందులో ఏదో మాకు ఇప్పించండి, మాకు తిన్నట్టు మీకు హెల్ప్ కావాలని నేను కూడా చేస్తాను. మీ పోలీస్ వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయమంటే, ఒకవేళ టైపింగ్ కానీ ఏదైనా చేయమంటే పోలీసు వాళ్ళు కూడా నేను వర్క్ చేసి పెడతాను, నాకు ఫోన్ పెట్టించండి అని సీఏ గారిని అడిగాను. అతనేమో నానా దుర్భాషలాడి పంపిస్తారు. పంపిస్తుంది కాక ఇది ఇక్కడది కాదు, ఆ లాయర్ 3 టౌన్లో కూడా 3 టౌన్ కంప్లైంట్ పెట్టుకోమని చెప్పి అతను అటు తిప్పేశాడు. వీళ్ళిద్దరిది కాదని చెప్పి సిపి గారి దగ్గరికి వెళ్ళాను, కమిషనర్ ఆఫ్ పోలీస్ దగ్గరికి. సార్ ఇక్కడ నా పరిస్థితే కాదు, 1 టౌన్కి వచ్చి చాలా మంది ఇలాగే సఫర్ అవుతున్నారు, వాళ్ళు కూడా 3 నెలల నుంచి ఇక్కడే తిరుగుతున్నారు, వాళ్ళది కూడా ఎవరిది అవ్వలేదు, నాదే కాదు ఎవరిది అవ్వలేదు, మీ సీసీ కెమెరా తీసి వాళ్ళు ఎంతమంది ప్రాబ్లం అయ్యారో మీరు చూసి చెప్పండి అని చెప్పి సిపి గారికి కంప్లైంట్ ఇచ్చాను. సిపి గారేమో నువ్వు తేడాగా మాట్లాడుతున్నావు బయటికి పో అని మాట అనేసాడు. అదే మాట తీసుకెళ్ళి కలెక్టర్ గారు చెప్పాను, ఏంటి సార్ ఇది స్పెషల్ బ్లోవర్ ప్రొటెక్షన్ లాంటి యాక్ట్లు తీసుకొచ్చి బ్యాడ్గా మాట్లాడుతున్నారు మీ సిపి గారు, మోరోవర్ మ్యాడ్ అనే మాట కూడా మాట్లాడేస్తున్నారు, ఇదేం కరెక్ట్ కాదు కదా, మీరు చేత కాకపోతే వదిలేయాలి, అవతల పిచ్చోళ్ళు అనకూడదు కదా, ఇలా స్పెషల్ బ్లోవర్ ప్రొటెక్షన్ ఎందుకు తీసుకొచ్చే యాక్ట్ ఉంది, సత్యం రంగ గారు గారిని ట్రబుల్ చేసింది యాక్ట్ అది. ఆ యాక్ట్ తీసుకురావడానికి కారణం ఒక సీనియర్ పోలీస్ ఆఫీసరు మాయావతి గవర్నమెంట్లో అగెనిస్ట్గా ఫైట్ చేస్తే అతను పిచ్చోడని చెప్పి ట్రబుల్ చేస్తే ఈ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళకి ప్రొటెక్ట్ ఇద్దామనే ఉద్దేశంతో స్పెషల్ బ్లోవర్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చారు ఆ పోలీసు వాళ్ళ కోసం. మీ పోలీసు వాళ్ళు ఏదైనా మిస్యూజ్ చేస్తున్నట్టు ఉంది కదా మేడం మా అవసరం అంటుంటే ఇది కరెక్ట్ కాదు కదా సార్ అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారితో కూడా. అదే విషయం కంప్లైంట్లో ప్రతి కంప్లైంట్లో క్లియర్ రాస్తాను ఆ కంప్లైంట్లన్నీ కూడా. అయినా కూడా కలెక్టర్
అంటే కంప్లైంట్లో మీరు రైజ్ చేసి పాయింట్ అడుగుతుంటే మిమ్మల్ని పిచ్చోని అంటున్నారు, పక్కన పెట్టేస్తున్నారు. అంటే దీన్ని ఎలా చూడాలి?
చూడడానికి ఏముంది సార్, ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తున్నారు, అవసరం అయితే చేస్తారు కూడా.
సరే, మరి ఈరోజు కలెక్టరేట్కి వచ్చారు, కలెక్టర్ గారు కలిసారా?
కలెక్టర్ గారిని కలిసిన లాస్ట్ టైం కూడా గ్రీవెన్స్ పెట్టాం కదా సార్ 2 వీక్స్ బ్యాక్, అది రిసాల్వ్ అవ్వలేదు. మళ్ళీ రిసాల్వ్ మళ్ళీ ఓపెన్ చేయడం చెప్పాం, మళ్ళీ ఓపెన్ చేయండి చెప్తే కలెక్టర్ గారు చూడకుండా అసిస్టెంట్ కలెక్టర్ గారికి ఇచ్చారు. అసిస్టెంట్ కలెక్టర్ గారికి ఇచ్చారు, చెప్పాను సార్ ఇలాగా రిసాల్వ్ అవ్వలేదు ఓపెన్ చేయండి. అయితే మళ్ళీ అతను ఏమంటే అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ ఇస్తా అంటున్నారు. నేను ఒకటే అడిగాను, సార్ కమిషనర్ ఆఫ్ పోలీస్ మీద నేను కంప్లైంట్ పెడితే మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎలా, మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ చూస్తా అంటున్నారు, అది ఎలా పాసిబిలిటీ సార్?
మళ్ళీ అక్కడికి వెళ్ళమంటున్నారు.
కంప్లైంట్ కంటే హై కమిషనర్ కన్నా హైయర్ కలెక్టర్ గారు, అతను చూడాలి, లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ మీరు చూడాలి. అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ ఎలా చూస్తాడు, మరో అతని దగ్గర నేను ఎందుకు వెళ్తాను, అతని మీద కంప్లైంట్ అతని దగ్గరికి వెళ్తాను ఏమంటారు, మరో అతను అక్కడ ఏం చేస్తే నేను ఏం చేయగలను, ఇంతే కదా సార్. ఇప్పుడు ఇప్పటికే ఫోన్ మీద ఫోన్ చేసి వచ్చిమంటారు, అది కంప్లైంట్ తీసుకోవడానికి రమ్మంటున్నారు. విచిత్రం ఏంటంటే ఎవరైనా కంప్లైంట్ తీసుకోవడానికి అంటే స్టేట్మెంట్ రమ్మంటారు మామూలుగా, ఎవరైనా కంప్లైంట్ పెడితే అతను మేమే కంప్లైంట్ పెడితే మీ స్టేట్మెంట్ ఇవ్వండి వాళ్ళు పిలుస్తారు.
సరే,
వాళ్ళు పిలకంటే నన్ను పిలుస్తున్నారు, మీరు కంప్లైంట్ మళ్ళీ రాయండి, అతనికి ఇచ్చారు అతను అది మరి మీరు మళ్ళీ రాయండి మళ్ళీ పిలుస్తున్నారు. లాస్ట్ టైం అదే లాస్ట్ టైం నన్ను పిలిస్తే 1 టౌన్ నేను వెళ్ళాను, అది మా ఇంటికి వచ్చి పట్టుకెళ్ళారు నన్ను బండి మీద పట్టుకెళ్తే పట్టుకెళ్ళి మాట్లాడి వచ్చాను.
మీకు జరిగిన అన్యాయం.
కంప్లైంట్ ఇచ్చాక రిటర్న్ వెళ్ళినప్పుడు ఒకటి అడిగా, సార్ మీరు నన్ను తీసుకొస్తారు, నాకు ఇక్కడ బండి లేదు మరి నేను ఎలా వెళ్ళమంటారని అడిగా. అంటే మీ వెహికల్ తీస్తే పట్టుకో నన్ను దించేస్తారు కదా అండి అని. ఇప్పుడు వెహికల్ ఏం లేదు తీసుకుని దించేస్తానని అడిగా, వెహికల్ లేదు మీరు నడిచి వెళ్ళాలన్నారు. సరే అని నడిచి వెళ్ళిపోయాను. ఇప్పుడు కూడా అసిస్టెంట్ కమిషనర్ గారు గాజువాకలాట, ఇప్పుడు మళ్ళీ అతను వస్తాను అంటున్నాడు, ఇంటికి వచ్చి మీ స్టేట్మెంట్ పట్టుకెళ్తాం అంటున్నాడు అతను. అతను వచ్చి పట్టుకెళ్ళిపోతాడు, బాగానే ఉంది, అక్కడ తీసి వదిలేస్తాడు, అక్కడి నుంచి రిటర్న్గా వస్తాం మేము.
మోరోవర్ ఇన్ని కంప్లైంట్లు పెడితే వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ ఏం తీసుకున్నారు కలెక్టర్? ఇప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చాను, కమిషనర్ గారి స్టేట్మెంట్ తీసుకోవాలి. కమిషనర్ పోలీస్ అతను ఇచ్చాడు, మీరు ఏం చెప్పాడు ఆ స్టేట్మెంట్ తీసుకుని నాకు ఇవ్వాలి. ఇదిగోండి బాబు, మీ కమిషనర్, మా కమిషనర్ గారు మీకు ఇచ్చారు స్టేట్మెంట్, నువ్వు స్టేట్మెంట్ వెరిఫై చేసుకో, ఇందులో రైట్ అయితే రాంగ్ అయితే నాకు చెప్పాను కలెక్టర్ చెప్పాలి నాకు.
సరే,
ఆ కలెక్టర్ ఆ విషయం కూడా చెప్పట్లేదు, క్లోజ్ చేస్తున్నాడు కదా.
ఫైనల్గా మీకు కావాల్సిన న్యాయం ఏంటి?
న్యాయం ఒకటే సార్, ఇప్పుడు మాకు లాస్ అయినా ఎవరు రెస్పాన్సిబిలిటీ? యాజ్ ఎ కలెక్టర్గా రెస్పాన్సిబిలిటీ అతను చూస్తాడా, లేకపోతే సిపి చూస్తాడా, లేకపోతే ఆ లాయర్ చూస్తాడా? ఎవరు రెస్పాన్సిబిలిటీ? మోర్ ఓవర్ కంప్లైంట్ ఇస్తే స్టేట్మెంట్ ఎందుకు తీసుకోలేదు? ఆ పోలీస్ కమిషనర్, అదే పోలీస్ కమిషనర్ స్టేట్మెంట్ ఎందుకు తీసుకోలేదు? సిఐ స్టేట్మెంట్ ఎందుకు తీసుకోలేదు? స్టేట్మెంట్ తీసుకుంటే నాకెందుకు చూపించలేదు? అంటే క్రాస్ వెరిఫై చేసింది నేనే కదా. కంప్లైంట్ ఇచ్చిన నేను, నాకు వెరిఫై చేస్తాను, స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు స్టేట్మెంట్ తీసుకోకుండా కేసు ఎలా క్లోజ్ చేశారు?
Very good.
నేను స్టేట్మెంట్ అడిగాను అనుకోండి, నాకు స్టేట్మెంట్ ఇస్తే తెలుస్తుంది. ఎందుకంటే పోలీసు వాళ్ళ దొంగలు అయితే ఎవరిని పట్టుకుంటాం? ఇప్పుడు నేను లాయర్ చెప్పాను దొంగని, ఇక్కడ పోలీసు వాళ్ళు దొంగలు కనబడుతున్నాయి, ఇంకా లాయర్ మీద నేనేం చేస్తాను? ఇప్పుడు పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు అయితే లాయర్ దగ్గర వాళ్ళు అడుగుతారు ఏం చేస్తున్నామో ఏందని. ఇప్పుడు పోలీసు వాళ్ళ దొంగలు కనబడితే ఇంకా లాయర్ ఏం చెప్తాను? ఇప్పుడు అందుకే పోలీసు వాళ్ళు స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు విషయాలు కలెక్టర్ నడుస్తుంది.